ఈనాటి అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో రేపు 24వ తారీఖున చెరుకూరి మామిడి తోటలో యాదవ కురుమ యాదవుల వన సమారాధన కార్యక్రమానికి ముదిగొండ మండలం నుండి మరి అత్యధికంగా రావాలని చెప్పి మరి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాజీ సర్పంచులకు, పెద్దలకు, జిల్లా అధ్యక్షులు వెంకటనరసయ్య గారికి, యువ అధ్యక్షులు సింహాద్రి గారికి, పెద్దలందరికీ, మరి దాంతోపాటు ఈ ముదిగొండ మండలం నలుమూల నుండి విచ్చేసినటువంటి యాదవ సోదరులకు ప్రత్యేకంగా అఖిల భారత యాదవ మహాసభ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రేపు 24వ తారీఖు జరగబోయేటువంటి వన సమారాధన కార్యక్రమం ఉదయం 9 గంటలకు ప్రారంభమై సాయంత్రం 5 గంటల వరకు కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, కళాకారుల చేత పాటలు, మరి అదేవిధంగా కోలాటం, ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. దాంతోపాటు కుర్మ యాదవులు అందరూ కలిసి మరి అంతా పరిచయాలు, మరి అదేవిధంగా రాష్ట్ర మరి నాయకులు, వారితో పాటు రాజ్యసభ సభ్యులు మరి అనిల్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కుర్మ గారు, దాంతోపాటు రాష్ట్ర అఖిల భారత యాదవ మహాసభ జాతీయ నాయకులు, అదేవిధంగా రమేష్ యాదవ్ గారు, లక్ష్మణ్ యాదవ్ గారుతో పాటు ఇంకా చాలామంది పెద్దలు రాబోతా ఉన్నారు. దానికి వచ్చి మరి మన కులమంతా కూడా కలుసుకొని మరి ఆ రోజు విజయవంతం చేసుకోవాలని, మరి అన్ని మండలాల్లో ఇక ఖమ్మం మండలం, ఖమ్మానికి దగ్గరకు ఉన్నటువంటి ముదిగొండ మండలం నుండి కూడా ఎక్కువ శాతం వస్తారని, రావాలని చెప్పి ఈరోజు పెద్దలను అందరినీ కూడా మరి కలిసి పోస్టర్లు ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉదయపూర్వకంగా ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ తరఫున ఉదయపూర్వక నమస్కారాలు. జై హింద్, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, ఐక్యత, యాదవ్ ఐక్యత, జై యాదవ్. ఈనాటి అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో రేపు 24వ తారీఖున చెరుకూరి మామిడి తోటలో యాదవ కురుమ యాదవుల వన సమారాధన కార్యక్రమానికి ముదిగొండ మండలం నుండి మరి అత్యధికంగా రావాలని చెప్పి మరి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాజీ సర్పంచులకు, పెద్దలకు, జిల్లా అధ్యక్షులు వెంకటనరసయ్య గారికి, యువ అధ్యక్షులు సింహాద్రి గారికి, పెద్దలందరికీ, మరి దాంతోపాటు ఈ ముదిగొండ మండలం నలుమూల నుండి విచ్చేసినటువంటి యాదవ సోదరులకు ప్రత్యేకంగా అఖిల భారత యాదవ మహాసభ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రేపు 24వ తారీఖు జరగబోయేటువంటి వన సమారాధన కార్యక్రమం ఉదయం 9 గంటలకు ప్రారంభమై సాయంత్రం 5 గంటల వరకు కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, కళాకారుల చేత పాటలు, మరి అదేవిధంగా కోలాటం, ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. దాంతోపాటు కుర్మ యాదవులు అందరూ కలిసి మరి అంతా పరిచయాలు, మరి అదేవిధంగా రాష్ట్ర మరి నాయకులు, వారితో పాటు రాజ్యసభ సభ్యులు మరి అనిల్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కుర్మ గారు, దాంతోపాటు రాష్ట్ర అఖిల భారత యాదవ మహాసభ జాతీయ నాయకులు, అదేవిధంగా రమేష్ యాదవ్ గారు, లక్ష్మణ్ యాదవ్ గారుతో పాటు ఇంకా చాలామంది పెద్దలు రాబోతా ఉన్నారు. దానికి వచ్చి మరి మన కులం అంతా కూడా కలుసుకొని మరి ఆ రోజు విజయవంతం చేసుకోవాలని, మరి అన్ని మండలాల్లో ఇక ఖమ్మం మండలం, ఖమ్మానికి దగ్గరకు ఉన్నటువంటి ముదిగొండ మండలం నుండి కూడా ఎక్కువ శాతం వస్తారని, రావాలని చెప్పి ఈరోజు పెద్దలను అందరినీ కూడా మరి కలిసి పోస్టర్లు ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉదయపూర్వకంగా ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ తరఫున ఉదయపూర్వక నమస్కారాలు. జై హింద్, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, ఐక్యత, యాదవ్ ఐక్యత, జై యాదవ్. ఈనాటి అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో రేపు 24వ తారీఖున చెరుకూరి మామిడి తోటలో యాదవ కుర్మ యాదవుల వన సమారాధన కార్యక్రమానికి ముదిగొండ మండలం నుండి మరి అత్యధికంగా రావాలని చెప్పి మరి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాజీ సర్పంచులకు, పెద్దలకు, జిల్లా అధ్యక్షులు వెంకటనరసయ్య గారికి, యువ అధ్యక్షులు సింహాద్రి గారికి, పెద్దలందరికీ, మరి దాంతోపాటు ఈ ముదిగొండ మండలం నలుమూల నుండి విచ్చేసినటువంటి యాదవ సోదరులకు ప్రత్యేకంగా అఖిల భారత యాదవ మహాసభ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రేపు 24వ తారీఖు జరగబోయేటువంటి వన సమారాధన కార్యక్రమం ఉదయం 9 గంటలకు ప్రారంభమై సాయంత్రం 5 గంటల వరకు కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, కళాకారుల చేత పాటలు, మరి అదేవిధంగా కోలాటం, ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. దాంతోపాటు కుర్మ యాదవులు అందరూ కలిసి మరి అంతా పరిచయాలు, మరి అదేవిధంగా రాష్ట్ర మరి నాయకులు, వారితో పాటు రాజ్యసభ సభ్యులు మరి అనిల్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కుర్మ గారు, దాంతోపాటు రాష్ట్ర అఖిల భారత యాదవ మహాసభ జాతీయ నాయకులు, అదేవిధంగా రమేష్ యాదవ్ గారు, లక్ష్మణ్ యాదవ్ గారుతో పాటు ఇంకా చాలామంది పెద్దలు రాబోతా ఉన్నారు. దానికి వచ్చి మరి మన కులం అంతా కూడా కలుసుకొని మరి ఆ రోజు విజయవంతం చేసుకోవాలని, మరి అన్ని మండలాల్లో ఇక ఖమ్మం మండలం, ఖమ్మానికి దగ్గరకు ఉన్నటువంటి ముదిగొండ మండలం నుండి కూడా ఎక్కువ శాతం వస్తారని, రావాలని చెప్పి ఈరోజు పెద్దలను అందరినీ కూడా మరి కలిసి పోస్టర్లు ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉదయపూర్వకంగా ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ తరఫున ఉదయపూర్వక నమస్కారాలు. జై హింద్, జై యాదవ్, జై యాదవ్, యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, జై యాదవ్.